మరణించిన గోమాతకు గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో కర్మకాండలు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి చెరుకువాడ గ్రామం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో గోమాత ఆవు పరమపదించింది. గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో ఖననం చేసి పూజలు నిర్వహించారు. అనంతరం దాతలు పడమట త్రిమూర్తులు, దున్ను దుర్గాప్రసాద్ దాతల సహకారంతో పదిహేను వందల మందికి పైగా భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉండి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బండిబాల శ్రీనివాస్ మరియు నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మేక కోట చిన్న వెంకటేశ్వరరావు గారు యాభై రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబానికి అమ్మవారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఇచ్చి సదా రక్షించవలసిందిగా కోరుచున్నాం. మేక కాగిత కాగిత సత్యనారాయణ గారు రెండు వందల రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబానికి అమ్మవారి అష్టైశ్వర్య ఆయుర్వేదాలు ఇచ్చి సదా రక్షించవలసిందిగా కోరుచున్నాం. ఆటో రెడీలో ఉందండి.
ఎక్కడంటే ఆటో వెళ్ళి ఆడ ఏర్మల లక్ష్మణరావు ఆటో కావాలండి మైక్లో.
పదకొండు గంటలకి అందరూ కూడా వచ్చి ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా హిందూ ధర్మం తరఫున కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
నిన్న రాత్రి జరిగిన గోమాత పరమపదించింది. ఆ గోమాతను చెరుకువాడ ప్రజలు, ముఖ్యంగా త్రిమూర్తులు గారు, పడమటి త్రిమూర్తులు గారు మరియు దుర్గా ప్రసాద్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఖననం చేసి సంస్కారవంతంగా గోమాతకు పదిహేను వందల మంది దాకా భోజనాలు పెట్టి గోమాత యొక్క ఔన్నత్యాన్ని తెలిపారు చెరుకువాడ ప్రజలు. విశ్వ హిందూ పరిషత్తు తరపున మేము కూడా అందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసాం. అలాగే ప్రజలందరూ గోమాతను సంరక్షించి దేశ ఔన్నత్యానికి, సౌభాగ్యానికి తోడ్పడాలని నేను మీ అందరినీ వేడుకుంటున్నాను.